నువ్వు కింద పడిపోతే ఓడినట్టు కాదు, తిరిగి లేవలేనప్పుడే ఓడిపోయినట్టు. పనికి రాని వాళ్ళు, పని చేత కాని వాళ్ళు నాకు అవసరం లేదు.
వాడి మీద పది లక్షల
కోటి. వాడి పేరు విక్రాంత్.
కల్లో నేను దేనికోసమో హిమాలయాల్లోకి వెళ్తున్నాను. అక్కడున్న నీళ్లలో నాకు ఉంగరం దొరికింది. కానీ కళ్ళు తెరిచి చూసేసరికి ఆ ఉంగరం నిజంగానే నా చేతికుంది.
వావ్, ఇది నేను నమ్మలేకపోతున్నాను. కళ్ళ ఉంగరం చేతికి రావడం. ఇప్పుడు ఆర్డర్ చేయండి, రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఆ బబ్లుగాడు ఉట్టి వెధవ.
ఈ ప్రపంచంలో ప్రతి తల్లిదండ్రులకి వాళ్ళ కొడుకే బుద్ధిమంతులు కనబడతారు. ఆడి పక్కన ఫ్రెండ్స్ అందరూ ఎదవలే.
పీకే ఫ్యాన్ ఇక్కడ ఏకే ఫార్టీ సెవెన్ కన్నా డేంజరస్.
లోపలికి వెళ్ళి ఏం చేయాలి?
Hats off.
Hats off కాదురా,
Hands up.
This is so beautiful. ఈ ప్లేస్ ని కొలంబస్ లాగా బాగానే కనిపెట్టావే.
ఈ భూమి మీద వాడు ఎక్కడున్నా నాకు దొరకాల్సిందే.
నిజంగా నువ్వు పుట్టింది నైన్టీ ఫైవ్ అయితే నేను వీళ్ళ పెళ్లి ఫోటోలు నైన్టీన్ నైన్టీ సెవెన్ లో ఎలా తీశాను?
వీడు టెక్నాలజీ వాడుకోవటంలో దిట్ట.
వాడు నాకు కావాలి.
చట్టం అన్న తర్వాత దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది.
మీరు చట్టాన్ని అమలు చేసేవాళ్ళైతే మేము ఆ చట్టాన్ని తయారు చేసేవాళ్ళం.
వాడు మన ఊహకు అందని ప్లాన్స్ లో ఉన్నాడు.
బచ్చాగాడివి, ప్రాణాలు కాపాడుకోవడానికి ట్రై చేసుకో.
నేను పారిపోవడం కాదు, వాణ్ణి పరుగులు పెట్టిస్తాను. Surprised?
Surprise!
సమయం లెక్క పెట్టుకో. టాక్ టాక్ టాక్.